నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
టాలీవుడ్ సీనియర్ నటుడు అలీ ఫెయిల్యూర్ పొలిటీషియన్ గా మిగిలిపోయారా? 25 ఏళ్ల పొలిటికల్ కెరీర్ అంటూ గొప్పలు పోయే ఈ యాక్టర్ ఆ స్క్రీన్ అర్ధాంతరంగా వదిలేశారెందుకు? అయితే మంత్రిని అవుతానంటూ ధీమాతోనో లేక ఓవర్ కాన్ఫిడెన్స్ తోనో చెప్పిన అలీ కనీసం ఆ ఛాయలు కూడా వెళ్లకుండా రాజకీయ జీవితానికి ఎండ్ కార్డు వేసుకోవడానికి రీజన్ ఏంటి? తాను మరో పోసానవుతానని భయపడ్డారా? అందుకే ముందే మేల్కొని తెల్ల జెండా ఊపేశారా?
1999లో బాపట్ల ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నుంచి పోటీ చేసిన దగ్గుబాటి రామానాయుడికి మద్దతుగా ప్రచారం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారు అలీ. అప్పట్నుంచి 20 ఏళ్ల పాటు ఆ పార్టీలోనే కొనసాగారాయన. నాటి నుంచి రాజకీయాల్లో ఉన్నానని చెప్పుకునే అలీకి పెద్ద కోరికే ఉంది. ఎప్పటికైనా మంత్రి కావాలని, రాష్ట్రాన్ని ఏలాలి అనేది ఆయన టార్గెట్ అట. ఇది ఎవరు అనడం కాదు, అలీనే అనేక సార్లు చెప్పుకున్నారు కూడా. కానీ టీడీపీలో అయితే ఎప్పుడూ ఎక్కడా కనీసం పోటీ చేయలేదు. అసలు ఆ ఆలోచన ఉన్నట్టు కూడా బయటకు రాలేదు. కానీ రాష్ట్ర విభజన తర్వాత వైసీపీలో ప్రత్యక్షమయ్యారు ఈ స్క్రీన్ కమెడియన్. అప్పటికే రాజకీయాల్లో ఉన్న హీరో pawan kalyan ను పట్టించుకోకుండా వైసీపీలో చేరడం నాడు చర్చనీయాంశమయ్యింది. ఇదే విషయాన్ని pawan kalyan కూడా ప్రస్తావిస్తూ ఎన్నో రకాలుగా ఆదుకున్న అలీ లాంటి వాళ్లే తనను వదిలిపెట్టి వెళ్లిపోతే ఎలా అని అన్నారు కూడా. దానికి ధీటుగా స్పందించిన అలీ తనను ఆదుకున్నాను అంటున్న పవన్ అది ఏ విధంగానో చెప్పాలంటూ నిలదీశారు. డబ్బిచ్చారా, వేషాలిప్పించారా అంటూనే అసలు pawan kalyan కంటే ముందే తాను ఇండస్ట్రీలో ఉన్నానని, పవన్ హీరోగా వచ్చే నాటికే సెటిల్ అయ్యానని కూడా గట్టిగానే తిరుగు సమాధానం చెప్పారాయన. అలా మెగా కంపౌండ్ ను టచ్ చేసిన అలీ వ్యాఖ్యల మీద అప్పుడే ఇండస్ట్రీలోనూ బయట చర్చ జరిగిందే. కాస్తో కూస్తో రచ్చ కూడా అయ్యిందే. వైసీపీ అండ చూసుకుని అలీ అలా రెచ్చిపోయారని అప్పట్లో అనుకున్నారంతా. ఈసారి రాజమండ్రి లేదా గుంటూరు ఈస్ట్ నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలని అనుకున్నారాయన. రాజమండ్రి అలీ స్వస్థలం కాగా గుంటూరు ఈస్ట్ బంధుమిత్రులు ఉన్న నియోజకవర్గం. కానీ ఆ రెండు చోట్ల జగన్ అవకాశం ఇవ్వలేదు. ఓ దశలో మైనారిటీ కోటాలు రాజ్యసభకు పంపిస్తారు అనే ప్రచారం కూడా జరిగిందే. కానీ అది వాస్తవంలోకి రాలేదు. వైసీపీకి మద్దతుగా ఉన్న సినిమా నటుల్లో పోసాని కృష్ణమురళి, ఆ తర్వాత అలీ మాత్రమే. అయినా సరే ఆయన్ని వైసీపీ అధినేత జగన్ లైట్ తీసుకున్నారు. అయితే గీతే మంత్రి అవుతానని చెప్పుకున్న నటుడికి చివరికి ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు పదవి ఇచ్చి సరిపెట్టారు జగన్. దాంట్లోనైనా సరిగ్గా చేశారా అంటే అది లేదు. బాధ్యతలు చేపట్టిన రోజున ఏదేదో చేస్తానని గొప్పలకు పోయి ఏం చెయ్యకుండానే పదవీ కాలాన్ని ముగించారాయన. మొన్నటి ఎన్నికల్లో కూడా ఎక్కడా కనిపించలేదు అలీ. బహుశా సీటు ఇవ్వలేదని అలిగి మొహం చాటేశారని అనుకున్నారంతా. కట్ చేస్తే కూటమి బంపర్ మెజారిటీతో గెలిచింది. pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యారు. ఇంతలో ఏమైందో ఏమో, రాజకీయాలకు రామ్ రామ్ చెబుతున్నానంటూ వీడియోను విడుదల చేశారు అలీ. సినిమాల పరంగా చూస్తే ఈ మధ్యకాలంలో పెద్దగా అవకాశాలు రావడం లేదు ఆయనకు. చిన్నా చితక సినిమాల్లో అడపాదడపా కొద్ది కొద్ది వేషాలు తప్ప వేరే ఏం లేవు. మెగా కాంపౌండ్తో ఏర్పడిన గొడవల కారణంగా పోసాని అవకాశాలకు తెరపడిపోయింది. ఒకప్పుడు కాల్ షీట్స్ ఇవ్వడానికి ఖాళీగా లేని డైరీతో ఉండే పోసానికి ఇప్పుడు పేజీలన్నీ ఖాళీగానే కనిపిస్తున్నాయట.
ఈ పరిణామ క్రమంలో అలీ కూడా ముందే జాగ్రత్త పడ్డారా అన్న డౌట్స్ వస్తున్నాయి ఇండస్ట్రీ వర్గాల్లో. pawan kalyan ఏదో అంటే దానికి గట్టిగా రియాక్షన్ ఇచ్చిన ఎఫెక్ట్ ఇప్పుడు పడుతుందేమోనన్న భయంతోనే అలీ వైసీపీకి రాజీనామా, రాజకీయాలకు దూరమని తెల్ల జెండా ఊపేశారా అనే అనుమానాలు లేకపోలేదు. 2023లో నగరిలో కొండ చుట్టూ ఉత్సవం సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న అలీ pawan kalyan ఎక్కడ పోటీ చేస్తే నేను అక్కడ ఆయన ప్రత్యర్థిగా బరిలోకి దిగడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. కానీ ఈ ఎన్నికల్లో చివరికి సీటు కూడా దక్కలేదాయనకు. కానీ ఎవరి మీదైతే ఛాలెంజ్ చేశారో అదే pawan kalyan 73,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో పిఠాపురం నుంచి గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు. దాంతో కంప్లీట్ గా జ్ఞాననేత్రాలు తెరుచుకున్న కమిడియన్ లేని దానికోసం ఆశపడటం, ఆయాసపడటం కంటే నమ్ముకున్న ఇండస్ట్రీని అంటిపెట్టుకుని ఉండటమే సేఫ్ అనుకున్నట్టు తెలుస్తోంది. పెద్దోళ్లతో పెట్టుకుని పరిశ్రమలో మంచి జీవితాన్ని పోగొట్టుకోవడం ఎందుకనుకుంటూ యూటర్న్ తీసుకున్నట్టు చెబుతున్నారు. వాస్తవంగా రాజకీయాల నుంచి వైదొలుగుతానని చెప్పినా చెప్పకున్నా అలీకి వచ్చేది పోయేది ఏమీ లేదు. కానీ బహిరంగ ప్రకటన చేశారంటేనే అక్కడ ఎవరికో ఏ వర్గానికో తెల్ల జెండా చూపించిన సంకేతమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. లేకుంటే ఇన్నాళ్లు ఉన్న పార్టీ 11 సీట్లకే పరిమితమైనప్పుడు అండగా ఉండాల్సిన అలీ వైసీపీని అర్ధాంతరంగా వదిలేయడం ఏంటనే చర్చ జరుగుతోంది. మొత్తానికి ఓ ఫెయిల్యూర్ పొలిటీషియన్ గా మారిన నటుడు ముందు చూపుతోనే రాజకీయాలకు గుడ్ బై చెప్పారన్నది రాజకీయ పరిశీలకుల అంచనా.